పితరుల యొక్క ప్రయాణ సాధనం ఒంటె. ఇశ్రాయేలీల రాజులు రాజులు అవ్వచ్చు, లేకపోతే ఎవరైనా సరే ఒంటి మీద ప్రయాణం చేసేవారు. కొంతమంది గాడిద కూడా. ఇది ఇశ్రాయేలీ ఇశ్రాయేలీల యొక్క ప్రయాణ సాధనం ఒంటె. అది ఇట్లా ఉండేది. సీనాయి పర్వతం. మోషే ధర్మశాస్త్రాన్ని పొందింది ఇక్కడే. దీని పేరు సీనాయి పర్వతం అంటారు. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా అద్భుతంగా చూస్తుంటేనే కన్నుల విందుగా ఉంది. సీనాయి పర్వతం దీని పేరు. ఇది ఒక పర్వతం, ఎత్తైన పర్వతం. ఇది ఎరికోలోని ఖర్జూరపు చెట్లు. ఈ రకంగా ఉంటాయి ఖర్జూరపు చెట్లు, ఖర్జూరపు పండ్లవి. ఇది ఉప్పుమయం. ఇక్కడ కనీసం మొక్కలు కూడా పెరగవు అసలు. వాటర్ ఉప్పే, ఇంకా ఆ పక్కన అంతా ఉప్పగా ఉంటుందన్నమాట. ఏ చెట్లు పెరగవు, ఏమీ ఉండవు, చాలా ఉప్పగా ఉంటుంది. చూసారా సముద్రం ఇది. యోర్దాన్ నది. యోర్దాన్ నదికి చాలా ప్రాముఖ్యత ఉంది. యేసు బాప్తీసం పొందారు ఇక్కడే. మన యేసయ్య బాప్తీసం పొందిన స్థలం ఇది, యోర్దాన్ నది. చూసారా ఎంత ఎంత బాగుందో నది. నది నదిలోని నీరు కూడా చాలా స్వచ్ఛంగా చాలా బాగున్నాయి. చూసారా ఎంత బాగుందో, నది ప్రవహిస్తూ ఉంది, అలా వెళ్ళిపోతూ ఉంటుంది నది. యేసయ్య ఉన్న కాలంలో యెరూషలేము, యేసయ్య యెరూషలేములో బోధ చెప్పారు. ఆ యెరూషలేం ఇది. యెరూషలేం యెరూషలేం యొక్క గోడలు లోపల అప్పట్లోనే ఎంత అద్భుతంగా ఆహ్లాదకరంగా కట్టడం జరిగింది యెరూషలేముని. ఇద్దరు మనుషులు అమ్మాయి దారికి వెలుచుండగా, అమ్మాయి దారి వైపు వెలుచుండగా యేసు కూడా వారితో పాటు నడిచాడు. ఆ యొక్క అమ్మాయి దారి ఇది. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో.
ఆ ఇద్దరు అనుచరులతో కూడా దేవుడు నడిచాడు. వారి సంభాషణలో దేవుని యొక్క మాటలు ఉన్నాయి, దేవుని మీద ప్రేమ ఉంది, దేవుని గురించి ఒక నిజమైన విశ్వాసం వారిలో ఉంది. వారు అది కనిపెట్టి దేవుడు వారితో కూడా నడిచాడు. కాలం నాటి యెరూషలేము చూసాము. ఇప్పటి యెరూషలేము ఇలా ఉంది. ఇలా ఇది గలిలయ సముద్రం. చూడండి ఎలా ఉంది గలిలయ సముద్రం. కొండ కోనల్లో ఉన్న గలిలయ సముద్రం.